స్వాగతం K5TV news channel. ఈరోజు మన స్టూడియోకి నేనావత్ కృష్ణనాయక్ గారు, గొప్ప రచయిత, బంజారా ప్రజల కోసం రోజు తపన పడే మహనీయులు. మరి ఈరోజు ఆయన గారు తమ మాతా జగదాంబ మరియు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ వారి శాంతి సద్భావన రథయాత్ర ప్రారంభించారు. ఈ యాత్ర గురించి ముఖ్య ఉద్దేశం ఏమి అని తన మాటలతో పంచుకుంటారు.
पंच पंचायत राजा भजेर सभा, पचारे लाख अन पचारे सवा लाख, भाई सगा सेनोना राम राम। ఈ K5TV news ఛానల్కి వచ్చాను, వారికి బంజారాల తరపున హృదయపూర్వక నమస్కారాలు. ఈ శాంతి సద్భావన యాత్ర అనేటువంటిది ఫిబ్రవరిలో 15వ తారీఖు జరిగేటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జన్మోత్సవాన్ని గురించి ప్రారంభంగా అనంతపురం పట్టణంలో ఈ శాంతి సద్భావన యాత్ర గత 10 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం అతి వైభవంగా జరుపుతున్నాం. దీనికి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కలిసి ఈ యొక్క ఉత్సవాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇందులో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి ప్రముఖులు, గొప్పవారు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ నెల అంటే జనవరి 26వ తేదీకి ఉదయం మరి బంజారా భవన్ దగ్గర నుంచి ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. 2 గంటలకి, 3 గంటల నుంచి ఈ యొక్క రథయాత్ర ప్రారంభమవుతుంది. అది మన బంజారా భవన్, railway station, tower clock, తర్వాత విద్యుత్ నగర్ సర్కిల్, తర్వాత మన ఆదర్శ్ నగర్, తర్వాత నాయక్ నగర్ వరకు కూడా ఇది వెళ్తుంది. ఇందులో బంజారా మహిళలందరూ కూడా వారి వారి యొక్క డ్రెస్సుల్లోనూ, మగవాళ్ళు కూడా వాళ్ళ డ్రెస్సుల్లోనూ కూడా పాల్గొంటారు. ఇది ప్రతి సంవత్సరం జరిగేటువంటిది. అన్ని రాష్ట్రాల నుంచి కూడా జనాలు విపరీతంగా వస్తున్నారు, బస్సుల్లో కూడా వస్తున్నారు. కాబట్టి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి చేతనగిరి మహారాజ్, తర్వాత రమేష్ గిరి మహారాజ్, తర్వాత గణపతి మహారాజ్, అలాగే రాజేంద్ర ప్రసాద్ మహారాజ్, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్నారు. దీనికి, ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ బాలాజీ నాయక్ గారు, బాబు నాయక్ గారు, చక్రీ నాయక్ గారు, తర్వాత మన శేఖర్ నాయక్ గారు, అలాగే గోవింద్ గారు, తర్వాత ఈ యొక్క కార్యకర్తలు అందరూ కూడా చేస్తున్నారు. వాళ్ళతో పాటు మహిళా మండళ్ళు మన శివమణిబాయి, సుగుణాబాయి, తర్వాత ఈశ్వరీబాయి, వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి అందరికీ ఆహ్వానం పలకడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా అనంతపురం పట్టణంలో దగ్గర దగ్గర 5000, 6000 మంది జనాభా బంజారాలు ఉన్నారు. ఎవరింట్లో వాళ్ళు ఉండుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రథయాత్రలో, శాంతి సద్భావన రథయాత్రలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లు నా పేరు ఎస్ఎన్ కృష్ణానాయక్, నేను బంజారా రచయితని, అనంతపురం నుంచి మీకు ఆహ్వానం పలుకుతున్నాను.